Jungle. Audio Jungle.
జోహార్ కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ గారు, జోహార్ కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ గారు. సాధిస్తాం, సాధిస్తాం మద్దికాయల ఓంకార్ గారి ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం మద్దికాయల ఓంకార్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.
వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. జోహార్ కామ్రేడ్ ఓంకార్, జోహార్ కామ్రేడ్ ఓంకార్. వర్ధిల్లాలి వామపక్ష బహుజన శక్తుల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్ష బహుజన శక్తుల ఐక్యత.
కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ గారికి శ్రద్ధాంజలి ఘటించడం కోసం మరి నేను మొట్టమొదటిగా నేను మనస్ఫూర్తిగా వారికి నా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. దానికి కారణం ఏంటంటే ఆయన సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉన్నవాడు అనే ఒక్కటి మాత్రమే కాదు, చాలా చిత్తశుద్ధితోటి కమ్యూనిస్టు పార్టీల యొక్క ఐక్యత కోసం తపన పడి చిట్ట చివరి నిమిషం దాకా కూడా తపన పడ్డటువంటి మహా గొప్ప కామ్రేడ్గా నేను ఆయన్ని గౌరవిస్తాను. వారి చరిత్ర కనుక చదివితే చాలా కష్టాలు పడ్డాడు. కమ్యూనిస్ట్ పార్టీలు అన్నీ కూడా ఏకీకృతం కావటం అనే అంశం మీద ఈ రోజున ఈ సభ జరుగుతుంది. ఎందుకంటే కమ్యూనిస్టు పార్టీల ఐక్యత ఒక్కటి మాత్రమే ఇవాళ ఈ సమస్యకు పరిష్కారం. ఎన్ని రకాల మాటలైనా మాట్లాడండి, కామ్రేడ్ ఓంకార్ గారు దేనికోసం అయితే ప్ర ప్రయత్నాలు చేశాడో అది ఈ రోజున మనం సాధించాల్సిన అవసరం ఉంది. నేను ఇప్పుడు సభాముఖంగా చెప్పేది కూడా ఏంటంటే, దేశంలో విడిపోయి చిందరవందరగా విడిపోయినటువంటి కమ్యూనిస్టు పార్టీలు మొత్తం కూడా కలిసి ఏకతాటి మీదకు రావాలి. అది మొత్తం కూడా పునరేకీకరణ కావాలి. కమ్యూనిస్ట్ పార్టీల ఐక్యత ఒకటే కాదు, కమ్యూనిస్టు పార్టీలతో పాటుగా ఈ దేశంలో పనిచేస్తున్నటువంటి ఫూలే భావజాలంతో, అంబేద్కర్ భావజాలంతో ఏ ఏ సంస్థలు, ఏ ఏ సంఘాలు, పార్టీలు పనిచేస్తున్నాయో అవన్నీ కూడాను కమ్యూనిస్టు పార్టీలతో కలిసి ఈ రోజున ఈ సోషల్ జస్టిస్ పార్టీలన్నీ ఒక ఉమ్మడి ఫ్రంట్గా ఏర్పాటు కావాలనేటువంటిది నేను చేసేటువంటి ప్రతిపాదన. ఇది ఒకటే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు, క్రైస్తవులైనటువంటి మత మైనారిటీలు కూడా వారంతా కూడా కలిసికట్టుగా ఒక మహాసంఘటన ఏర్పడాలి. ఆ మహాసంఘటన ఏర్పాటు చేసేటువంటి ద కృషిలో మనమంతా కూడా పాలు పొందు పంపులు పొందాలనేటువంటిది నేను ఇక్కడ ప్రతిపాదిస్తున్నటువంటి విషయం. నిన్నగాక మొన్ననే ఇక్కడ ఏది హెడ్డింగ్ అయితే పెట్టారో దాని యొక్క టైటిల్ వేరే విషయం కావచ్చు, కానీ మేము పెట్టినటువంటి సమావేశం కూడా ఎలాంటిది. ఇప్పుడు మళ్ళీ సిపిఎం వాళ్ళు, సిపిఐ వాళ్ళు, మరి సి MCPI(U వాళ్ళు, ఎంసీపీఐ వాళ్ళు, రెడ్ స్టార్ వాళ్ళు, లిబరేషన్ వాళ్ళు, అన్ని రకాలు పార్లమెంటరీ పార్టీలు కానివ్వండి, పార్లమెంటరీ ఇతర పార్టీలు కానివ్వండి, విప్లవ కమ్యూనిస్టులు కానివ్వండి, అందరూ కూడా వేదిక మీదకు వచ్చి నిన్నగాక మొన్ననే మేము ఒక సదస్సు ఈ దేశం మొత్తాన్ని వాళ్ళే బ్రతికిస్తున్నారు, నేను వారి మీద ఆధారపడుతున్నాను, వీళ్ళంతా దేశానికి నిజంగా పట్టుకొమ్మలు, they are the four pillars of Indian nation అని అన్నాడు. మీరందరూ కూడాను నా ఎంట రండి అని పిలిచాడు. ఎవరినంటే నలుగురిని. ఆ నలుగురు ఎవరంటే, ఒకటి కార్మిక వర్గం, రెండు రైతాంగం, మూడు మహిళాంగం, మూడు మహిళలు, నాలుగు యువత. ఈ నాలుగు మీరు బడ్జెట్ స్పీచ్లు చదవండి. దీని మొత్తానికి ఏం పేరు పెట్టాడంటే మన Narendra Modi Viksit Bharat two thousand forty seven అని పేరు పెట్టాడు. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, మనం ఎప్పుడైనా సరే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం అనుకోండి, బాగా బా హిందువుల పెళ్ళిళ్ళలో కనుక అయితే పెళ్ళి అంతా అయిపోయిన తర్వాత పీటల మీద నుంచి లేచి వచ్చినాక ఆ పూజారి బయటకు తీసుకొస్తాడు పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని. బాగా మబ్బు పెట్టి ఉంటుంది, అసలు సొక్క కూడా కనపడదు అక్కడ. అసలు అసలు ఆకాశం అంతా కూడా మేఘావృతమై ఉంటుంది, వాన కురుతా కూడా ఉంటుంది ఉండొచ్చు ఒక్కోసారి. వీడు బయటకు పంచికట్టి వాళ్ళని ఇద్దరు బయటకు తోలుకొచ్చి, అరే చూడండి అరుంధతి నక్షత్రం కనపడుతుందా నీకు అని అంటాడు. ఇప్పుడు అరుంధతి నక్షత్రం ఏంటంటే మోడీ పరిపాలన చేసిన మోడీ అరుంధతి నక్షత్రం వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు. ఈ వికసిత భారత్ ద్వారా ఎవడెవడైతే దోపిడీ గురైపోయి భయంకరమైన స్థితిలో ఉండాడో, ఎవరెవరైతే చేతుల్లోనైతే కన్సాలిడేటెడ్గా ఓట్లు ఉన్నాయో ఆ నలుగురినే నాలుగు రకాల పేర్లు పెట్టాడు అంతే. కార్మిక వర్గం మొదటిది అనుకోండి, కార్మికులు మొత్తాన్ని చూపించి రెండు వేల నలభై ఏడు రా అరుంధతి నక్షత్రం నీకు కనపడుతుందా, అదిగో అదిగో అన్నాడు. నువ్వు అరుంధతి నక్షత్రం దాకా కా దేవుడు కానీ ఇవాళ కార్మిక వర్గానికి సుక్కలు చూపిస్తుంది కూడా ఇదే నరేంద్ర మోడీనే. ఇవాళ కరపత్రం ఎవరో పంచారు నిన్ననే, జూలై తొమ్మిదో తారీఖున ఏంటి గుర్తు పెట్టుకోండి దాన్ని కూడా.
ప్రపంచంలో నేను ఒక భౌతిక శాస్త్ర ప్రొఫెసర్ను, కమ్యూనిస్టు పార్టీ రాజకీయాల్లో మునిగి తేలిన వాడిని అంతకు కాదు.
ఒక ఆశ ఉన్నది నాకు, కమ్యూనిస్టులంతా కలుస్తారని. ఆ ఆశతో మీ ముందు మాట్లాడుతున్నా. ప్రపంచంలో నీకు ఎవరి ఇష్టం అని అడిగితే మీరే కామ్రేడ్స్.
క్లాప్స్ కొట్టండి.
ఎందుకు కామ్రేడ్స్ నాకు ఇష్టం? కామ్రేడ్స్ సెక్యులర్ అంటే లౌకికవాదం అనేది కానీ లేదా సోషలిస్ట్ కానీ అనే పదాలు ఈ రెండు ఈ దేశ ఈ దేశ రాజ్యాంగంలో ఒక భాగం అని చెప్పాయి. It is the ఒక ఫండమెంటల్ బేసిక్ ప్రిన్సిపల్, బేసిక్ స్ట్రక్చర్లో ఒక భాగం అని కూడా చెప్పడం జరిగింది. అయితే మరి లౌకికవాదం అంటే ఏమిటి? ఎందుకంటే అతి సామాన్యులకు కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. సెక్యులరిజం అంటే ఈ దేశంలో విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు ఒక కీలక భూమిక పోషించింది కమ్యూనిస్టులే. అది పేషావర్ కుట్ర కేసు కావచ్చు, మీరట్ కుట్ర కేసు కావచ్చు, కాన్పూర్ కుట్ర కేసు కావచ్చు, వీటన్నింటిలో కమ్యూనిస్టుల మీదనే కేసులు బనాయించబడ్డాయి. ఆ రోజు ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ నిషేధించబడ్డది కూడా. అంటే భారతదేశానికి సంపూర్ణ స్వరాజ్యం కావాలి అని పోరాటం చేసింది కమ్యూనిస్టులే. ఏదేమైనా ఈ భారతదేశ స్వాతంత్ర ఫలం ఏదైతే ఉన్నదో అది భారత రాజ్యాంగం. కనుక భారత రాజ్యాంగం నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మనం దాన్ని ఆమోదింపజేసుకున్నాం. దాంట్లో